ప్రస్తుతం డేటా వినియోగం భారీగా పెరుగుతోంది. ఇంటర్నెట్ విస్తృతి పెరగటం, అన్ని రంగాల్లో డేటా వినియోగం అనివార్యంగా మారటంతో డేటా కేంద్రాలు విస్తృతంగా అందుబాటులోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ పెద్ద ఎత్తున డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తోంది. ఇందులో భాగంగానే హైదరాబాద్లో డేటా సెంటర్లను పెద్ద ఎత్తున ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇప్పటికే షాద్నగర్ సమీపంలోని కొత్తూరు, చందనవెల్లి, ఎలికట్ట గ్రామాల వద్ద సంస్థ స్థల సేకరణ చేసింది. ఎలికట్టలో ఇరవై రెండు ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేయటమే కాకుండా డేటా సెంటర్ నిర్మాణాన్ని మొదలుపెట్టింది. చందనవెల్లి, కొత్తూరు గ్రామాల పరిధిలో నూతన డేటా కేంద్రాలు ఏర్పాటు చేయటం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని స్థలాన్ని సేకరించింది. ఇదిలా ఉంటే మైక్రోసాఫ్ట్ భవిష్యత్ అవసరాల కోసం ఇంకా స్థలాన్ని సేకరిస్తూనే ఉంది. ఇందులో భాగంగానే తాజాగా కొత్తూరు, షాద్నగర్ ప్రాంతంలో మరో నలభై ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేసేందుకు మైక్రోసాఫ్ట్ సన్నాహాలు చేస్తున్నట్లుగా సమాచారం. రానున్న రెండు నెలల్లోనే ఈ కొనుగోలు ప్రక్రియ పూర్తయ్యే అవకాశాలున్నాయి. డేటా కేంద్రాలకు మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ను కేంద్రంగా చేసుకున్నట్లుగా దీన్ని బట్టి అర్థమవుతోంది. మైక్రోసాఫ్ట్ తీసుకున్న ఈ నిర్ణయంతో hyderabad IT రంగానికి మరింత మేలు జరగటం ఖాయమని IT వర్గాలు అంచనా వేస్తున్నాయి. డేటా కేంద్రాల నిర్మాణంపై వచ్చే పదిహేనేళ్లలో మైక్రోసాఫ్ట్ పదిహేను వేల కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దీంతో భారీగా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయని చెప్తున్నారు. ఇదిలా ఉంటే మైక్రోసాఫ్ట్ దేశంలో ఇతర ప్రదేశాల్లో కూడా డేటా సెంటర్లను ఏర్పాటు చేస్తుండగా హైదరాబాద్కే పెద్దపీట వేయటం విశేషం. దీంతో రానున్న రోజుల్లో డేటా సెంటర్లకు hyderabad అడ్డాగా మారటం ఖాయంగా కనిపిస్తోంది.